Hi friends, good morning. అందరూ ఏం చేస్తున్నారు? అయ్యో, చెప్పడం మర్చిపోయానే. ముందుగా అందరికీ Krishnathulasi ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సారీ ఫ్రెండ్స్, స్వాగతం లేటుగా చెప్పాను.
Oh no!
ఈరోజు మీకు చిక్కుడుకాయ కూర వండే ముందు ఏం చేయాలో చెప్తాను. ఈ వీడియో చాలా ముఖ్యమైన వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మనం చిక్కుడుకాయలు కొని ఇంటికి తెచ్చుకోగానే ఫస్ట్ ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో లెక్క పెట్టాలి. అవును, ఒకవేళ చిక్కుడుకాయలు ఎక్కువ వచ్చాయనుకోండి ఏం కాదు, కానీ తక్కువ వచ్చాయనుకోండి కూర టేస్ట్ మొత్తం పోతుంది.
Eh?
ఇప్పుడు నేను లెక్క పెడతాను చూడండి. ఒకటి, త్రీ, నాలుగు, సెవెన్, తొమ్మిది, ఆరు. మొత్తం పదిహేను చిక్కుడుకాయలు వచ్చాయి ఫ్రెండ్స్. పర్లేదు, బాగానే వచ్చాయిలేండి. ఇప్పుడు ఒక పద్యం చెప్తాను. ఈ పద్యం చిక్కుడుకాయలు తెంపే ముందు పాడాలి. చిక్కుడుకాయలు చూడ చూపలుండు, పొట్ట విప్పి చూడ పులుగులుండు, బయట చూచి మోచపోకండయ, విశ్వదాభిరామ వినుల వేమ. ఈ పద్యం భావం ఏంటంటే, చిక్కుడుకాయలు చూడడానికి బయట బాగానే ఉంటాయి, కానీ ఒక్కోసారి లోపల పులుగులుంటాయి. అందుకే జాగ్రత్తగా చూచుకొని తెంపాలి అని అర్థం. నెక్స్ట్ మనం కరివేపాకు గురించి తెలుసుకుందాం. కరివేపాకు ఏ కూరలో వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పాపం సిటీలో కరివేపాకు చెట్టు ఉంటుందో ఉండదో, షాపుకు వెళ్ళే తెచ్చుకోవాలి అనుకుంటా. కానీ మా ఇంటి దగ్గర ఎవరింటి దగ్గర అయితే కరివేపాకు చెట్టు ఉంటుందో వాళ్ళని అడిగి తెచ్చుకొచ్చుకుంటాం. మా అమ్మమ్మ కూడా అలానే తెచ్చుకొచ్చింది ఈ కరివేపాకు. ఇప్పుడు ఇలా తెచ్చుకున్న కరివేపాకును అలానే కూరలో వేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే కరివేపాకు చెట్టుకు బూజుంటుంది. అందుకే మనం ఒక భూతద్దం పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్క కొమ్మను జాగ్రత్తగా చూచి అప్పుడు మనం కరివేపాకును తెంపుకొని కూరలో వేసుకోవాలి. అమ్మమ్మ, ఆ కరివేపాకుకు బూజుంది చూడు.
Hey!
బూజ బూజెక్కడిదిరా?
ఉందమ్మమ్మ, నాకు తెలుసుగా, నాకు ఇక్కడ నుంచి కనిపిస్తుంది.
సరే పడేస్తాన్లే.
ఆ
ఏంట్రా కీటమ్మా, నువ్వు తెంపిన కరివేపాకు మొత్తం కిందనే పారబోసావు.
ఏం కాదులే అమ్మమ్మ, మంచిగా కడిగి కూలలో వెయ్యి. ఆ ఇప్పుడు మనం టమాటాల గురించి ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా టమాటాలను మన చేతులతోనే ముక్కలు చేయాలి. అప్పుడే కూర చాలా రుచికరంగా ఉంటుంది. మీకు ఎలా చేయాలో తెలియకపోతే నేను చూపిస్తానుగా. టమాటాను ఇలా రెండు చేతులతో పట్టుకొని ఒక్క చాలి ఏ బూమ్ బూమ్ చకలక అనాలి. ఏంటి టమాటా కట్టవలేదు? మళ్ళీ అంటాను ఫ్రెండ్స్, బూమ్ బూమ్ చకలక. ఏంటి టమాటాలు రెండు ముక్కలు అవ్వలేదు? ఫ్రెండ్స్ మీరేం కంగారు పడకండి, నేను ఇంకో విధంగా ట్రై చేసి రెండు ముక్కలు చేస్తానుగా. అమ్మా, అసలు ఇవి టమాటాలేనా? టమాటాలు అయ్యుంటే ఈ పాటికి రెండు ముక్కలు కావాలే. ఫ్రెండ్స్, ఈ టమాటాలు చూడటానికి బానే ఉన్నాయి కానీ అసలు వీటికి టమాటా లక్షణాలే లేవు ఫ్రెండ్స్. అందుకే రెండు ముక్కలు అవ్వట్లేదు. మీరు మాత్రం మంచి మంచి టమాటాలు తెచ్చుకొని నేను చెప్పినట్టు చేయండి. లేకుంటే టమాటాలను ఇలానే డైరెక్ట్గా కూరలో వేయండి, అప్పుడు కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ వీడియోలో మీకు మూడు ముఖ్యమైన విషయాలు చెప్పాను. చిక్కుడుకాయలు లెక్క పెట్టడం, కరివేపాకు బూజును భూతద్దంతో చూడటం, టమాటాలను చేతితోనే తెంచడం. ఈ విషయాలన్నీ బాగా పాటించి మంచి రుచికరమైన చిక్కుడుకాయ కూర వండుకోండి. సరేనా? ఉంటాను, బాయ్.